ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. కార్యములన్నింటినీ సంపూర్ణముగా పరిత్యజించువాడనగా అకర్మణ్యుడని కాదు, దైవేతరములకు సమస్త కార్యములను త్యజించువాడని. అంటే దైవ కార్యములు తప్ప ఇతర కార్యములు ఏవి కూడా లేకుండా చేయకుండా దైవ కార్యములే చేయువాడని, లేక సమస్త కార్యములందును కర్తృత్వ బుద్ధిని విడనాడువాడని ఏ అర్థము. ఏ కార్యము చేసినప్పటికీ కూడా నేను చేస్తూ ఉన్నాను అనే కర్తృత్వమును వదిలి దైవాధారంతో సమస్త కార్యములు జరుగుతూ ఉన్నవి అనుకొని అటువంటి భావనతో చేయటమే ఇక్కడ కర్తృత్వ బుద్ధిని విడనాడటము. లేక కామ్యకర్మలన్నింటినీ త్యజించిన వాడనియు, అంటే కోరికతో కూడుకొని చేసే ప్రతి ఒక్క కార్యం ఏదైతే ఉందో ఆ కోరిక లేకుండా చేసే విధానం ఏదైతే ఉందో అదే కామ్యకర్మలన్నింటినీ. లేక శాస్త్ర నిషిద్ధములకు సమస్త కర్మములను వదులువాడనియు చెప్పుకొనవచ్చును. శాస్త్రానికి విరుద్ధములుగా ఉండే కర్మలైతే ఉండయో ఆ కర్మలు చేయకుండా శాస్త్రము నిర్దేశించిన ప్రకారం చేసే కర్మ ఏదైతే ఉన్నదో వాటినే చేసేవాడు అని మనం ఇక్కడ చెప్పుకొనవచ్చును.
ఇంకా కార్యమునందు కర్తృత్వమును సంగమును వదిలినవాడు కార్యము చేసినను చేయనట్లే ఎగును. అట్టివాడు సర్వ కార్యపరిత్యాగియే ఎగును. ఇక్కడ ఎవరు పని చేసి కూడా చెయ్యకుండా ఉండే యొక్క విధానం ఎవరికి తయారవుద్ది అంటే, కార్యమునందు పనియందు కర్తృత్వము కానీ సంఘము కానీ ఈ రెండూ లేకుండా చేసే విధానం ఏదైతే ఉందో అదే తను పని చేసినప్పటికీ కూడా చెయ్యని కింద దానికే వస్తుంది. అది ఏ విధంగానూ మనకి పని చేసి చేయకుండా విధానం వచ్చుద్దంటే, ముందు కర్తృత్వం అనేది దేనితోటి తయారవుద్దంటే నేననే అహంతోటి తయారవుద్ది. ఈ నేననే అహంతోటి తయారవుద్ది కాబట్టి కర్తృత్వము ఆ కార్యానికి ముందు ఆ సంకల్పం భగవత్ సంకల్పంగా తలంచి భగవంత్ సంకల్పము రూపకంతో ఈ కార్యము జరుగుతూ ఉన్నదని అది భగవత్ అర్పితముగా ఎప్పుడైతే మనం కార్యము పని చేస్తూ ఉంటామో అప్పుడు కర్తృత్వం అనేది మనకి ఏ కోశానా కూడా ఉండేదానికి ఆస్కారం ఉండదు. ఇక రెండవది, ఇక సంగము, ఆ పని మీద ఈ పని చేస్తే నాకు ఇంత లాభము వచ్చుద్ది, ఈ పనితోటి మనకి ఎంతో మేలు జరుగుద్దని ఒక కోరికను ఆ పని మీద కనీసం ఇష్టతను ఏదైతే ఉందో ఆ ఇష్టం లేకుండా కోరిక లేకుండా ఆ పని చేయటం ఏదైతే ఉందో అది సంఘాన్ని వదలటం అని అంటాం. ఆ ఇష్టం కూడా ఏ విధంగా తొలగుద్దంటే ఎప్పుడైతే ఇక్కడ మన కర్తృత్వం లేదో రెండోది ఇష్టం అనేది కూడా లేకుండా ఉంటుందన్నమాట. ఇక అప్పుడు మనం చేసేది ఏంటిది? కేవలం మన ముందు తయారైన పని ఇది చెయ్యటమే తప్ప రెండవది దాని మీద వచ్చే ఫలితాలు కానీ దాని మీద వచ్చే కష్ట నష్టాలు కానీ ఇవి కూడా మనకు సంబంధం లేకుండా భగవంతుని యొక్క ఆధారంతో అంటే ఆత్మ యొక్క ఆధారంతో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి అన్న మెలకువతోటి చేసేది ఏదైతే ఉన్నదో అది ఇక్కడ చేసినా కూడా చెయ్యని కింద లెక్కే. పని చేసి చెయ్యకుండా ఏ విధంగా ఉంటారు అంటే ఎప్పుడైతే ఆత్మ స్వభావం తను ముందు జ్ఞానంగా మారిపోయి జ్ఞానస్వరూపానికి ఆధారమైన ఆత్మస్వరూపంగా మారిపోయి ఈ కర్మల మొత్తం ఎవరైతే చేస్తూ ఉంటారో వాళ్ళు పని చేసి కూడా చెయ్యనట్టే. అందుకనే ఇక్కడ తామరాకు నీటిలో ఉండి నీటి కంటకుండా కూడా ఏ విధంగా ఉంటుందో అన్న ఉపమానం అనేది మనకి ఈ విధంగా చెప్పుకోవటం జరుగుతూ ఉంటుందన్నమాట. ఇంకొకటి ఏంటిదంటే ఈ కుమ్మరి పురుగు భూమిలో బురదలోనే ఉంటుంది. అయినా కూడా అది బురదకి ఏ విధంగా కూడా బురద ఆ పురుగుని బురద అంటదు, బురదలోనే తిరుగుతుంటుంది, బురదలోనే ఉంటుంది, కానీ ఆ మట్టి అనేది దానికి అంటదనమాట. అదేవిధంగా ఎప్పుడైతే మనం ఈ కర్తృత్వాన్ని వదిలి కోరిక లేకుండా ఎప్పుడైతే మనం కార్యాలు కర్మలు అనేది చేస్తూ ఉంటామో అది చేసి కూడా చెయ్యకుండా ఉండేదానికే అది రావటం జరుగుద్ది. అదే ఇక్కడ మనకు భగవానుడు తెలియజేయుచున్నారు. యో న హృష్యతే న ద్వేష్టి న చోచతి న కాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్యస్సమే ప్రియః. ఎవడు సంతోషింపడో, ద్వేషింపడో, శోకమును పొందడో, ఎవడు శుభాశుభములను వదిలినవాడో అట్టి భక్తుడు నాకు ఇష్టుడు. ఇంకా ఇక్కడ భగవంతునికి ఎవరు ఇష్టుడో, ఎటువంటి భక్తుడు ఇష్టుడో ఆ విషయాన్ని ఇక్కడ మనకు తెలియజేయటం జరుగుతూ ఉన్నదన్నమాట. ఎవరు సంతోషింపడో, ద్వేషింపడో, శోకమును పొందడో, ఎవడు శుభమును గాని అశుభమును గాని రెండింటినీ వదిలినవాడో అట్టివాడు నాకు ఇష్టుడు. ఇచ్చట సంతోషింపడనగా ఉప్పొంగిపోడని భావము. సంతోషమనేది మనకి మంచిదే గాని నిరంతరము మనం సంతోషాన్నే కోరుకుంటూ సంతోషం కోసమే మనం సర్వకార్యకలాపాలు చేస్తూ ఉంటాం. కానీ అయినప్పటికీ కూడా ఆ సంతోషం అనేది మన వికార మనస్సు యొక్క వికారమే అవుతూ ఉన్నదన్నమాట. ఎందుకు అంటే ముందు సహజంగా ఉన్న మనం యొక్క స్వరూపము ఏదైనా మనకి ఇక ఇష్టమైన యొక్క వాతావరణం ఏర్పడ్డప్పుడు అప్పుడు మనకు సంతోషం అనేది మన అంతర్గతంగా ఉప్పొంగిపోయే యొక్క విధానం అనేది మనకు తయారవుద్ది. అంటే అది మనస్సు యొక్క వికారమే అది కూడా.
ఇక ఈ సంతోషమనగా ఈ దుఃఖమనగా శుభము అశుభము. అశుభము అంటే ఏదైతే ఉందో మనకి దుఃఖకరమైనది, మనకు బాధను కలిగించేది కూడా అటువంటి బాధకు సంబంధించిన వాతావరణం మనకు తయారైనప్పుడు మన వికారం అనేది మన అంతర్గతంగా ఆ తీరుగా మనం కుంగిపోవటం, మన ముఖం కానీ మన శరీరం కానీ అటువంటి వికారానికి లోనవుద్ది. అటువంటప్పుడు ఈ సంతోషానికి సంబంధించిన వికారం కానీ ఈ దుఃఖానికి సంబంధించిన వికారం కానీ ఈ రెండూ కూడా మనస్సు యొక్క వికారాలే అవుతూ ఉంటాయి అన్నమాట. మరి వీటికి ఈ శుభము అశుభము ఈ రెండింటిని వదలని వాడు ఎవరైతే ఈ రెండింటిని వదులుతారో వాళ్ళు నాకు ఇష్టులు అని ఇక్కడ భగవానుడు మనకు తెలియజేయటం జరిగింది. మరి ఏ విధంగా ఈ రెండింటిని వదలాలి? ఈ సంతోషం అనేది కానీ ఈ దుఃఖం అనేది కానీ ఎక్కడన్నా ఒక రూపకంగా ఒక వస్తువుగా ఏ విధంగా మన శరీరంలో ఎక్కడన్నా కనపడేయేనా? ఎక్కడా కూడా కనపడవు. అయితే కనపడకపోయినప్పటికీ కూడా వాటికి సంబంధించిన వాతావరణం మనకి ఎప్పుడైతే తయారవుద్దో అక్కడే ఉత్పన్నమవుతాయి, అక్కడే మనల్ని అతలాకుతలం చేయటం కానీ సంతోషించటం కానీ బాధపడటం కానీ రెండూ జరుగుతూ ఉన్నది. ఈ రెండింటికి మరి లేనివాడు వదలనివాడు అని చెప్తూ ఉన్నారు. ఇక్కడ ఎప్పుడైతే మనం ఈ రెండింటికి విలక్షణంగా ఉండగలుగుతాము అంటే ఈ రెంటిని మిగిలి చూసే యొక్క జ్ఞాన స్వరూపంగా మనం మారినప్పుడు అప్పుడు ఈ రెండింటిని మిగిలి చూడటం జరుగుద్ది. అప్పుడు ఈ రెండింటిని వదిలినవాడు అవుతాడు. అంటే సాక్షాత్ జ్ఞానం యొక్క స్వరూపమే తానైన వాడు ఈ రెండింటిని వదలగలుగుతాడు. ఏ విధంగాను అంటే ఎప్పుడైనా జ్ఞాని ఏదైనా ఒక సంతోషకరమైన విషయం వచ్చినప్పుడు ఆ సంతోషకరమైన విషయానికి మమేకమవ్వకుండా, అంటే ఈ సంతోషం అనేది నాకే వచ్చిందని జ్ఞానాన్ని మరిచి దేహమైపోయి మనస్సు రూపకమైపోయి దాంట్లో మమేకమైపోయినప్పుడు ఆ సంతోషకరమైన వికారం ఏదైతే ఉన్నదో ఆ వికారం మనం ఆ కొద్దిసేపు నాకే ఈ సంతోషం వచ్చిందని సంబరపడిపోవటం జరుగుతూ ఉన్నది. ఇది లోకములో జరిగే ప్రతి ఒక్కరికి జరిగే యొక్క విదితమే ఇది. అదేవిధంగా ఇక్కడ ఈ దుఃఖం కూడా అదేవిధంగా మనకు బాధాకరమైన విషయం వచ్చినప్పుడు ఆ కొద్దిసేపు ఆ బాధ అనేది ప్రతి ఒక్కరిని కూడా బాధ పెట్టుద్ది అన్నమాట. అదేవిధంగా మరి ఇక్కడ వాస్తవానికి ఈ రెండింటిని వదలటం అంటే ఏదన్నా వస్తువులా లేకపోతే తీసి పడేసేదానికి కాదు. ఎప్పుడైతే జ్ఞానస్వరూపమవుతాడో అప్పుడు మనస్సు చర్యలనేది తను జ్ఞానంగా చూసినప్పుడు ఈ మనస్సు యొక్క వికారాన్ని మిగిలి చూసేటప్పుడు ఆ వికారానికి సంబంధించిన వాతావరణానికి తను లోనవ్వడు. అది వచ్చుద్ది, సంతోషము వచ్చుద్ది, దుఃఖము వచ్చుద్ది. కానీ తను ఇది నాకే వచ్చిందనే కర్తృత్వ భావనతోటి ఆ కొద్దిసేపు దాంట్లో మమేకం కాకుండా మిగిలి చూసే యొక్క స్వరూపమే జ్ఞానం కాబట్టి ఆ స్వరూపం తాను అయ్యుంటాడు కాబట్టి అప్పుడు ఆ రెండింటి యొక్క వికారాలు జ్ఞానాన్ని జ్ఞానస్వరూపుణ్ణి ఏమీ చెయ్యలేవు. అప్పుడు వదిలినట్టు. ఎందుకు అంటే ఇప్పుడు మన సంతోషం వచ్చినప్పుడు నాకు బాగా ఆనందకరంగా ఉంది అని అనుకుంటూ ఉంటాం ప్రతి ఒక్కరము కూడా. అదేవిధంగా నాకు ఈ బాధాకరంగా ఉంది అని కూడా చెప్పుకుంటూ ఉన్నాం. ఎవరికి వచ్చిన ఈ ఆనందం కానీ బాధ కానీ, ఈ సంతోషం వచ్చింది పోయింది, అయినా నాకు ఈ సంతోషం వచ్చిందన్న మిగిలి చూసే జ్ఞానం అక్కడే ఉన్నది. తర్వాత ఈ దుఃఖం అనేది వచ్చింది పోయింది, నాకు వచ్చింది దుఃఖమనే నేననే అక్కడే ఉన్నా. ఇక్కడ ఈ రెండు రాకడ పోకడ కలిగిన ఏవైతే ఉన్నాయో ఈ రెండు వచ్చినాయి పోయినాయి, కానీ ఈ రెండింటి యొక్క వెనకాల ఈ నేననే జ్ఞానం ఎప్పుడూ ఒకటిగానే ఉన్నది. ఆ ఒకటిగా ఉన్న జ్ఞాన స్వరూపమే మనం కానీ ఈ వచ్చిపోయే ఈ వికారాలు మనం కాదు అని అనుభవపూర్వకంగా ఎవరైతే ఆ జ్ఞానం కాడ నిలబడగలుగుతారో వాళ్ళే ఈ ద్వంద్వానికి విలక్షణంగా ఉండగలుగుతారు. అప్పుడే వాళ్ళే ఈ సుఖాన్ని కానీ దుఃఖాన్ని కానీ వదలగలుగుతారు. వదలగలగటం అంటే మిగిలి ఒకదానికంటే ఒకటి మిగిలిన స్వరూపం ఎప్పుడైతే అవుతామో ఈ కింద ఉండ యొక్క లక్షణం ఏదైతే ఉందో మిగిలిండ స్వరూపాన్ని చెలింప చేయలేవు. అదే ఇక్కడ మనకు భగవానుడు తెలియజేయుతూ ఉన్నారు. అయితే ఇచ్చట పాఠకులకు ఒక సందేహముదయించవచ్చును. అంటే లోకములో అశుభమును వదులుట కదా ధర్మము, కానీ ఇచ్చట అశుభముతో పాటు శుభమును కూడా పరిత్యజించువాడు అని ఎలా చెప్పబడెను? లోకములో మనకి వదలాల్సింది ఏదైతే ఉందో అశుభాన్ని, అంటే చెడ్డ దుఃఖానికి సంబంధించింది లేకపోతే చెడుకు సంబంధించింది కదా వదలాలి, మనం మంచిగానే కదా జీవించాలి, దైవ మార్గం అంటే మంచిగా ప్రయాణం చేయటమే కదా అని చాలామందికి ఇక్కడ అనుమానం రావచ్చు. కానీ గీతా వాక్యములను బహుజాగ్రత్తగా అర్థం చేసుకోవలసి ఉండును. ఎందుకంటే పూర్వాపరములను సమన్వయించుకొనుచు ఏ సందర్భమున ఎటువంటి భావముతో చెప్పబడునో గమనించుచు అర్థమును గ్రహించవలసి ఉండును. ఇచ్చట భక్తి యొక్క పరాకాష్ఠ స్థితి చెప్పబడుచున్నది. అంటే భక్తి యొక్క చరమస్థితి, జ్ఞానస్థితి రెండునూ ఒకటే. ఏ భక్తిభావముతోటి ఇక్కడ భక్తుడు ఈ దైవ మార్గమున ప్రయాణము చేయుచూ ఉన్నాడో సమస్తం మొత్తం భగవన్మయంగా చేసుకుంటూ తన కదలికలో, తన నడవడిక, తన కర్మలో కర్తృత్వ బుద్ధిని సంఘమును వదిలి చేయుచూ ఉన్నాడో ఆ చేయుచూ చేయుచూ రాగా చివరికే మిగిలే యొక్క స్థితి ఏదైతే ఉన్నదో ఆ స్థితే అక్కడ ఆత్మస్థితి. ఇక్కడ జ్ఞానస్థితి. జ్ఞానం అంటే అక్కడ ఏదైతే శేషింపబడి వీటన్నింటికీ, ఈ వికారాల మొత్తానికి, ఈ సర్వకార్యకలాపాల మొత్తానికి మిగిలిన ఉండ స్వరూపము ఏ జ్ఞానం అయితే ఉన్నదో ఆ జ్ఞానం యొక్క స్థితే ఇక్కడ. జ్ఞానస్థితి కానీ, ఈ భక్తుడి యొక్క లక్షణం కానీ, ఈ విధానంగా రెండూ కూడా చరమంటే చివర, చివర యొక్క దశలో రెండూ కూడా ఒకటిగానే మారిపోతూ ఉంటాయి అన్నమాట. అంటే రెండు యొక్క విధానం ఇక్కడ భక్తిని కానీ జ్ఞానమనే కానీ రెండూ లేకుండా ఒకే ఆత్మస్వరూపంగా శేషించబడుతూ ఉన్నది. అదే ఇక్కడ మనకు అటువంటి ఆత్మస్వరూపంగా శేషించబడ్డప్పుడే ఇక్కడ వాస్తవమైన ఈ ద్వంద్వాలు సంతోషం కానీ దుఃఖాన్ని కానీ అవి చేయబడింది కానీ చెయ్యకూడదు కానీ ఆత్మస్థితిలో ఈ రెండూ కూడా లేకుండానే పోతూ ఉంటాయి అన్నమాట. అందువల్ల ఆత్మస్థితి అంటే వికారం అనేది ఏ మనస్సు యొక్క రూపకంతో ఈ వికారం అనేది మనకు తయారవుతూ ఉన్నది కాబట్టి ఆ మనస్సు కూడా ఆత్మలో విలీనమైపోవటం జరుగుతూ ఉన్నది కాబట్టి అక్కడ మనస్సు అనేది మిగిలిండేదానికి ఆస్కారమే లేదు. మనస్సు అనేది ఎప్పుడైతే మిగిలి ఉండదో అప్పుడు మనసుకు సంబంధించిన వికారాలు ఏవైతే ఉండయో అవి లేకుండా పోతూ ఉంటాయి. ఎప్పుడైతే అవి లేకుండా పోతాయో అప్పుడు భక్తుని యొక్క చివరి స్థితి, జ్ఞానం యొక్క స్థితి ఈ రెండు ఒకటిగానే ఉంటాయన్నమాట. అదే ఇక్కడ మనకు భగవానుడు తెలియజేసింది. బహుజాగ్రత్తగా గీతను, గీతావాక్యములను బహుజాగ్రత్తగా వినాలి, అర్థం చేసుకోవాలి అని అక్కడ మనకు చెబుతూ ఉన్నారు. అంటే సమయాన్ని సందర్భాన్ని బట్టి వచ్చే యొక్క విధానాన్ని మనం ఇంకొక కోణంలో అర్థం చేసుకోనే అవకాశం ఉంది కాబట్టి అటువంటి అర్థాలను పెడర్థాలు పోకుండా వాస్తవికంగా ఏ సందర్భాన ఇటువంటి విషయాన్ని మనకు తెలియజేశారో ఆ సందర్భానుకూలంగా మనం దాన్ని అర్థం చేసుకొని మన జీవన ప్రయాణం అనేది, అంటే మన మార్గం దైవ మార్గం అనేది ఆ ముందుకెళ్ళేదానికి సంబంధించిన మార్గానికి సంబంధించిన విచారణ సలుపుకుంటూ మనం ముందుకెళ్ళి వాస్తవమైన దైవస్థితిగా మారిపోయే యొక్క విధానాన్ని మనం ఎన్నుకొని పోవాలి తప్ప ఇక్కడ ఇది చెడ్డదా ఇది మంచిదా అని మనం దాన్ని అది వక్రభావంతో మనం కానీ విచారణ కానీ చేసినట్లయితే మన వక్రంగానే కనపడుద్ది. అదే సక్రమైన భావనతోటి కానీ మనం విచారణ చేసినట్లయితే ఈ రెండింటి యొక్క మూలం ఏంటిదంటే మనస్సు యొక్క వికారాలే. కాబట్టి మనస్సు అనేది ఆత్మ యొక్క స్వరూపంలో నుంచే కల్పింపబడింది కాబట్టి కల్పింపబడిన దాంతో ఏర్పడే రెండూ కూడా లేవు అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. ఓం తత్సత్.